అందరికీ నమస్కారం అండి. మొన్న తెలంగాణ ఎన్నికల్లో ఫోన్స్ ట్రాప్ అవుతున్నాయి అనే విషయమై ఒక పెద్ద దుమారం లేచింది. అంటే అప్పటి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏదైతే ఉందో ఆ గవర్నమెంటు అనేక మంది సెక్టార్స్ అంటే ఎంప్లాయీస్ కావచ్చు, ఆ ప్రెస్ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, ఇంకా వాళ్ళతో పాటు కొంతమంది సామాన్య జనం, బిజినెస్ మెన్స్, వీళ్ళందరికీ కూడా ఫోన్లు ట్రాప్ చేస్తున్నారు అని చెప్పేసి ఒక పెద్ద చర్చ, పెద్ద విషయం జరిగింది. నిజంగా జరిగింది కూడా అక్కడ. దాని మీద ఎంక్వైరీ కూడా చేశారు. ఆ ఎంక్వైరీ ఇంకా నడుస్తూనే ఉంది. ఆ ఫోన్ ట్రాపింగ్ అనేది ఆ ఎంక్వైరీలో రోజు రోజుకి ఒక కొత్త కొత్త నిజాలు బయటపడుతూ ఉన్నాయి. అది ఇప్పుడు ఆంధ్రాలో ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి. కేవలం కొద్ది రోజులు వ్యవధిలోనే మనం ఈ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు వెళ్ళబోతున్న నేపథ్యంలో ఇక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి ఫోన్ ట్రాపింగ్ చేస్తున్నారు అనేది ఒక ఆరోపణ. ఇది ఆరోపణ కాదు, నిజంగా చేస్తున్నారు కూడా. ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్నైతే మార్గాలు ఉన్నాయో విజయం కోసం, ఎన్నైతే అవకాశాలు ఉన్నాయో ఆ అవకాశాల్లో భాగంగా కేవలం చిన్న సందున్నాక నా సందులో దూరిపోయే ప్రయత్నం ఆయన చేస్తా ఉన్నాడు. అఫ్కోర్స్ అటు చంద్రబాబు నాయుడు గారు కూడా చేస్తున్నారు ఆ ప్రయత్నం, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. దీంతోపాటు ఇతను కూడా మొన్నటిదాకా కాస్త అధికారంలో ఉన్నాడు కాబట్టి, ఇంకా అధికారులు కొన్ని డిపార్ట్మెంట్లు ఈయన చేతులు ఇంకా ఉన్నాయి కాబట్టి ఈయన ప్రయత్నం అయితే చాలా గట్టిగా ఉంది. ఇందులో భాగంగానే ఫోన్ ట్రాపింగ్ కూడా ఈ ఆంధ్రాలో నడుస్తుంది. ఇక్కడ business peoples, employees, industrialists, common mens కూడా ప్రతి ఒక్కరి ఫోను కూడా ట్రాప్ అవుతుంది, అందులో అనుమానం ఏమీ లేదు. అందుకే నిన్న మొన్న ఈనాడులో ఒక ఎడిటోరియల్ రాశారు, జగన్కి దొంగ చెవులు అని చెప్పేసి. ఆ ఎడిటోరియల్లో వాళ్ళు ఏమంటారంటే, రాజ్యాంగం ప్రకారం ఫోన్ ట్రాప్ చేయొచ్చా అంటే ఒక వ్యక్తి యొక్క స్వేచ్ఛను మనం హరించినట్లు కదా, ఇది ఎంత క్రైము, ఇది ఎంత తప్పు, ఎంత నేరం. అదేవిధంగా మరి చూసుకుంటే మానవ హక్కుల సంఘానికి కూడా మనం ఫిర్యాదు చేసుకుంటే ఇది చాలా పెద్ద కేసు అవుతుంది అనేసి స్వచ్ఛమైన తెలుగు భాషలో కఠిన పదాలతో కూడినటువంటి ఎడిటోరియల్ ఈనాడులో రాయటం జరిగింది.
అది ఒక్కసారి ఆ ఎడిటోరియల్ రాశారు అనేది పక్కన పెడితే వాస్తవ పరిస్థితులు చూస్తుంటే నిజంగా ఫోన్ ట్రాపింగ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. తెల్లారు లెగిస్తే ఈ ఫోన్ అనేది మనకి మన జీవన ప్రయాణంలో నిత్య సాధనం. ఈ సెల్ ఫోన్ అనేది లేకపోతే మనం ఏ పని చేయలేని పరిస్థితి ఇప్పుడు వచ్చింది. ఈ ఫోన్ ద్వారా అవతల నుంచి మన సమాచారం మనం తీసుకుంటాం, మన సమాచారం అవతలవాడికి ఇస్తాం. ఎక్కడో దాకెందుకు, నేనున్నాను ఒక జర్నలిస్ట్ని, నాకు ఎన్నో ఫోన్స్ వస్తూ ఉంటాయి. సార్ ఎలా ఉంది వాతావరణం, వైసీపీకి బాగుందా, టీడీపీకి బాగుందా, లేకపోతే పలానా ఏరియాలో ఆ నియోజకవర్గం అక్కడ క్యాండిడేట్ పరిస్థితి ఏంటి, ఏంటి ఈ జగన్ గారి పథకాల మీద జనం ఏమన్నా రియాక్ట్ అవుతున్నారా, ఇలాగా వాళ్ళకు తోచింది వాళ్ళు మమ్మల్ని అడుగుతూ ఉంటారు. మేము కూడా మాకు తోచింది మేము వాళ్ళకి చెప్తూ ఉంటాం. ఇవన్నీ జగన్ గారి చెవిలోకి వెళ్ళిపోతున్నాయి. అఫ్కోర్స్ రేపు గవర్నమెంట్ మారితే వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తారు. అప్పుడు అనేక నిజాలు బయటపడతాయి. ఎలా జరిగింది ఫోన్ ట్రాప్, ఏ విధంగా జరిగింది, ఇందులో అధికారులు ఎవరెవరు, టెక్నాలజీని ఏ విధంగా వాడారు అనేది అప్పుడు గవర్నమెంట్ కానీ రాబోయే గవర్నమెంట్ కానీ కొత్త గవర్నమెంట్ వస్తే వాళ్ళు ఎంక్వైరీ చేస్తే అప్పుడు మళ్ళీ ఆ నిజాలన్నీ సోషల్ మీడియా ద్వారా, పత్రికల ద్వారా, టీవీ ఛానల్ ద్వారా అప్పుడు బయట పెడతారు. మళ్ళీ ఇదే గవర్నమెంట్ వస్తే ఏముండదు, ఎక్కడిదక్కడే ఉంటుంది. కానీ ప్రస్తుతానికి ఫోన్ ట్రాపింగ్ అనేది జరుగుతుంది కాబట్టి మనం ఎంత జాగ్రత్తలు ఉంటే అంత మంచిది. ఏదో నేను ఒక జర్నలిస్ట్ కదా, నాకు అన్నీ తెలుసు కదా అని చెప్పేసి వచ్చిన ప్రతి ఫోన్కి నేను అడిగిన ప్రతిదానికి ఆన్సర్ చేసుకుంటూ అక్కడ అతని మీద నెగిటివ్ ఉంది, ఇతని మీద పాజిటివ్ ఉందని ఇలాగా ఓ బోళా శంకర్లాగా మనం చెప్పుకుంటూ వెళ్ళిపోయామంటే మన పప్పులో అడిగేసినట్టే. ఈ సమాచారం ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోద్ది. కాకపోతే సరే ఓకే వెళ్ళిపోతుంది, రేపు పొద్దున్నే వాళ్ళు తీసుకునే యాక్షన్ తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, ఆ ఈడేంటని వదిలేయచ్చు, లేకపోతే ఆహా ఈడా ఈ అని మన మీద యాక్షన్ తీసుకోవచ్చు. పక్కన పెడితే నిజంగా కానీ ఫోన్ ట్రాపింగ్ అనేది జరిగితే నిజంగా మన సమాజం ఎక్కడ పోతుంది? ఒకప్పుడు చెప్పేవారు పూర్వం పెద్దలు గోడలకి చెవులు ఉంటాయని చెప్పేసి. ఆ రోజుల్లో ఎవరైనా ఒక కుటుంబ సభ్యులు ఇంట్లో మాట్లాడుకుంటే ఎవరన్నా తలుపు చోటం కానీ గోడ చోటం కానీ ఆ మాటలు వినే ప్రయత్నం చేస్తే అతని పంచాయతీలో నిలబెట్టి తప్పేసేవారట. నువ్వు పలానా ఫ్యామిలీలో పలానా వాళ్ళు ఏదో డిస్కషన్ చేసుకుంటే, పలానా వాళ్ళు ఏదో విషయం మాట్లాడుకుంటే నువ్వు దొంగచాటుగా విన్నావట అని చెప్పేసి అతను రచ్చబండకి ఈడ్చికి తీసుకెళ్ళి అతనికి ఆ రోజుల్లో వందో రెండు వందలు తప్పేసి అవసరమైతే ఆ గ్రామంలో ఒక రెండు రోజులు మూడు రోజులు అతన్ని వెలేసినట్టు చేసేవారట. అంటే ఒక ఒకళ్ళ యొక్క రహస్యాలు తెలుసుకునే ప్రయత్నం అనేది అది చాలా తప్పు. అది అతని స్వేచ్ఛను మనం హరించినట్లు అవుతాం. అతని వ్యక్తిగత స్వేచ్ఛ ఉంటుంది. అటు ఫోను ఓ పదివేలు ఇరవై వేలు ఏదో లక్ష రూపాయల ఫోన్ కొనుక్కుంటాడు. ఎందుకు కొనుక్కుంటాడు? ఈ ఫోన్లో మాట్లాడే ఇంకొకటి వినిపిద్దామని కాదు కదా. ఆ ఫోన్లో అతని అవసరాలు అతను తీర్చుకుంటాడు. బంధువులతో మాట్లాడుకుంటాడు, మిత్రులతో మాట్లాడుకుంటాడు, తోటి ఉద్యోగులతో మాట్లాడుకుంటాడు, తోటి వ్యాపారులతో మాట్లాడుకుంటాడు. కొంతమంది వ్యాపారాలు ఫోన్లోనే చేసేవాళ్ళు ఉన్నారు, ఆన్లైన్ బిజినెస్లు. ఫోన్ ద్వారా మాట్లాడి ఆ ప్రొడక్ట్ కోసం చెప్పేవాళ్ళు ఉన్నారు. లేకపోతే అవతల వాళ్ళు ఏదైనా ఫోన్ చేస్తే ఆ ఇన్ఫర్మేషన్ తీసుకునేవాళ్ళు, రకరకాలు. ఆ సెల్ ఫోన్లో జరిగే పనులు మనం దాన్ని ఏమంటే అన్లిమిటెడ్, అనంతరం ఎన్నో ఉపయోగాలు ఎన్నో జరుగుతున్నాయి. ఓకే, రేడియేషను, అనారోగ్యం ఇవన్నీ ఉన్నాయి, అన్నీ పక్కన పెడితే ఉపయోగాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అందరూ సెల్కి ఎడిక్ట్ అయిపోయారు. మరి అటువంటి సెల్ని మరి వీళ్ళు ట్రాప్ చేస్తున్నారంటే రాజకీయ మాటలే కాదు, ఇతరత్ర విషయాలు ఉంటాయి, అవి కూడా వెళ్ళిపోతున్నాయి. ఎంత దారుణమో ఒక్కసారి మనం ఆలోచించిన అవసరం ఉంది. కాబట్టి ఏది ఏమైనా ఎన్నికల దగ్గర పడుతున్న వాళ్ళ మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. కొంతమంది ఖాళీగా ఉండి పని పాట లేని కొంతమంది ఉంటారు. ఇలా అంటున్నాను కాదు, కానీ వాళ్ళకి ఏం ఉండదు. జేబులో ఫోన్ తీసి నాలాంటి వాడికి ఫోన్ కొట్టి ఏంటండి విశేషాలు ఎలా ఉన్నాయండి ఊరికనే అడుగుతాడు. ఆడు కూడా రికార్డ్ చేస్తాడు అవసరమైతే. రేపు పొద్దున్న మళ్ళీ పలానా ఇతను ఇలా చెప్పాడని చెప్ప నాకు. వాళ్ళకేం పని పాట ఏం ఉండదు. ఇంక తెల్లాలి ఇద్దరికి వాళ్ళు వీళ్ళు ఇంటికాడ కూర్చుని శుభ్రంగాను ఏదో తాత ముత్తాలు సంపాదించి కొద్దో గొప్ప ఉంటుంది, ఆటలు తింటా ఇంట్లో కూర్చుని శుభ్రంగాను ఫోన్ చేసి నాలాంటి వాడికి, ఏమండి అక్కడ ఆయన సుబ్బారావు గారు నగ్గుతారా, ఇక్కడ చౌదరి గారు నగ్గుతారా, ఏంటండి బాబు జగన్ సభ జనం లేరట, మీరు వెళ్ళారా ఆ సభకి, చంద్రబాబు నాయుడు ఏంటండి ఆయన ఎలా మాట్లాడతాడు, జగన్ మీద చెప్పేసిరారట కదండి, మీరు ఉన్నారట కదండి అక్కడ, అదేంటండి అక్కడ ఆ క్యాండిడేట్ని తౌరేరట కదండి. ఈ ప్రశ్నలు మనకి టైం వేస్ట్, ఆడికి అదొక ఆనందం. పోనీ ఇదేమైనా ఎంటర్టైన్మెంట్ కాసేపు కాలక్షేపంగా మాట్లాడుకుంటాడు. మాకు కాలక్షేపంగా మాట్లాడే రోజులు కావి ఇవి. ఎక్కడికి వెళ్ళాలి అక్కడికి ఫోన్ ట్యాప్ ద్వారా వెళ్ళిపోతుంది, కొంప మునిగిపోతుంది. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఈ ఫోన్ ట్రాప్ అనే విషయం పెద్ద దుమారం, ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద దుమారం రేగిస్తూ ఉంది. కాబట్టి ఇది తప్పే, తప్పైనా కానీ ఇప్పుడు జరుగుతుంది కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. Thank you.